ఈసారి రాఖీ పౌర్ణమి భద్రా ముహూర్తంలో వచ్చింది. ఈ భద్రా ముహూర్తంలో పొరపాటును కూడా రాఖీలు కట్టుకోకూడదు. ఒకవేళ గనక తెలియక భద్రముహూర్తంలో రాఖీ పండుగ జరుపుకుంటే కీడు జరిగే ప్రమాదం ఉంది. కేవలం శుభ సమయంలో మాత్రమే రాఖీ పండుగని అన్నా చెల్లెలు జరుపుకోవాలి. ఈసారి రాఖీ పౌర్ణమి ఏ భద్రా సమయంలో వచ్చింది, ఏ సమయంలో రాఖీ పండుగను జరుపుకోవాలి, మన పురాణాల్లో రాఖీ పండుగకున్నటువంటి విశిష్టత ఏంటి, ఈ 2024 రాఖీ పండుగని ఏ సమయంలో జరుపుకోవాలి అనేటువంటి ముఖ్యమైన అంశాలని ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాటి పండుగే రాఖీ పౌర్ణమి. దీన్ని రాఖీ అని, రక్షాబంధన్ అని, రాఖీ పౌర్ణమి అని, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఇలా రకరకాల విధాలుగా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా, ఏ ప్రాంతంలో పిలిచినా దీని యొక్క అసలైన ఉద్దేశం మాత్రం అన్నా చెల్లెళ్ల మధ్య లేదా అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలని పెంచటమే అర్థం. అన్నకు గాని తమ్ముడికి గాని ప్రేమకి సూచికంగా సోదరి కట్టే రాఖీని ఈ పండగకి అసలైన విశేషాన్ని తీసుకొస్తుంది. రాఖీ అంటే రక్షణ, బంధం లాంటిది. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునేటువంటి మన దేశంలో ఒక గొప్ప పండుగ. చెల్లి తన అన్నయ్య గొప్ప ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ లేదా రక్ష. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజున పాతదాన్ని వదిలి కొత్తదాన్ని ధరిస్తూ ఉంటారు. అందుకని దీన్ని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేయటం అనేక ప్రాంతాల్లో ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అయితే ఈ రక్షాబంధన్ అసలు ఎలా మొదలైందో ఖచ్చితంగా తెలుసుకోవాలి. పూర్వం దేవతలకి రాక్షసులకి మధ్య ఒక పుష్కర కాలం పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడైపోయి తన పరివారాన్నంతటినీ కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్తలా నిస్సహాయంగా ఉండటం చూసి ఆయన భార్య ఇంద్రాణి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తుంది. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడు అని తెలుసుకొని తన భర్త దేవేంద్రుడికి సమరం చేయటానికి ఒక ఉత్సాహాన్నిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావటంతో పార్వతీ పరమేశ్వరుల్ని, లక్ష్మీనారాయణ్ణి పూజించి రక్షని దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ కూడా వారు పూజించిన రక్షల్ని తీసుకొచ్చి ఇంద్రుడి చేతికి కడతారు.
సమరంలో గెలుస్తాడు ఇంద్రుడు. తిరిగి మళ్లీ త్రిలోకానికి ఆధిపత్యాన్ని పొందుతాడు. ఈ విధంగా శచీదేవి ప్రారంభించినటువంటి ఆ రక్షాబంధనమే ఇప్పుడు రాఖీ పండుగగా ఒక ఆచారంగా మారిందని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే ద్రౌపది శ్రీకృష్ణుల మధ్య బంధాన్ని కూడా ఈ రాఖీ పండుగ తెలియచేస్తుంది. మన ఇతిహాసాల ప్రకారం ద్రౌపది శ్రీకృష్ణులు అన్నా చెల్లెళ్ళు. వాళ్ళ మధ్య అనుబంధం కూడా ఎంతో గొప్ప బంధం. శిశుపాలుణ్ణి శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడి చూపుడు వేలికి రక్తం దారగా కారుతూ ఉంటుందంట. ఆ సమయంలో ద్రౌపది అది గమనించి తన పట్టుచీర కొంగు చింపి కృష్ణుడి వేలికి కట్టుకడుతుంది. అందుకు కృతజ్ఞతగా ఎల్లవేళగా నీకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఒక హామీనిస్తాడు. అందుకు ప్రతిగానే దుశ్శాసనుడి దురాగతం నుంచి ద్రౌపదిని శ్రీకృష్ణుడు చీరలిచ్చి ఆమెను కాపాడతాడు. అలాగే శ్రీ మహావిష్ణువుకి బలిచక్రవర్తికి సంబంధించిన ఒక పురాణ గాథ కూడా ఉంది. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. అప్పుడు మహాలక్ష్మీదేవి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తని వైకుంఠానికి తిరిగి తెచ్చుకుంటుంది. అందుకే రక్షాబంధనానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఏర్పడింది. ఈ విధంగా రక్షాబంధనం అనేది సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా భావిస్తూ వాళ్ళ బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగే ఈ రాఖీ పండుగ. అయితే శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు వచ్చే ఈ రాఖీ పండుగని జరుపుకునే విధానం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా అందరూ ఒక పద్ధతినైతే ఫాలో అవుతూ ఉంటారు. రాఖీ పౌర్ణమి రోజు మహిళలు వాళ్ళ సోదరుల ఇంటికి వెళ్తారు. ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టి అక్షింతలు వేస్తారు. పెద్దవాళ్ళైతే అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు, చిన్నవాళ్ళైతే వారి చేత ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక రాఖీ కట్టే సమయంలో ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వమాభిబధ్నామి రక్షమాచల మాచల అనే శ్లోకాన్ని చదివిన తర్వాత రాఖీ కడుతూ ఉంటారు. సోదరుణ్ణి ఆశీర్వదిస్తూ అక్షింతలు వేయటం లేదా సోదరుడి చేత అక్షింతలు వేయించుకోవటం, తర్వాత హారతినివ్వటం, ఒకరికొకరు నోటిని తీపి చేసుకోవటం. ఇది సాధారణంగా మన దేశంలో అనేక ప్రాంతాల్లోనూ కనిపించే రాఖీ పండుగ నాడు అందరూ పాటించే విధానం. అయితే రాఖీ ఏ సమయంలో కట్టాలి అనేటువంటి విషయంలో ఎన్నో సందిగ్ధతలు ప్రతి సంవత్సరం కనిపిస్తూనే ఉంటాయి. ఈ 2024వ సంవత్సరంలో రాఖీ పండుగ ఆగస్టు 19వ తేదీ సోమవారం నాడు వచ్చింది. అయితే శ్రావణ మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి తెల్లవారుజామున 3:04 ప్రారంభమవుతుంది. ఇదే తిథి రాత్రి 11:55 వరకు ఉంటుంది. అంటే ఆగస్టు 19వ తేదీ తెల్లవారుజామున 3:04 ప్రారంభమైన పౌర్ణమి అదే రోజు రాత్రి 11:55 వరకు. అయితే ఈ మధ్యకాలంలో భద్ర సమయం ఒకటుంది. ఈ సమయంలో రాఖీని కట్టుకోకూడదు. ఈ భద్రకాలం అనేది 19వ తేదీ సోమవారం మధ్యాహ్నం 1:30 వరకు ఉంది. ఇది చెడు కాలంగా భావిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ భద్రకాలంలో ఎటువంటి పనులు చేయకూడదు. ముఖ్యంగా రాఖీ పండుగ నాడు సోదరీమణులు సోదరులకి రాఖీ కట్టేటువంటి తంతును కూడా ఈ కాలంలో చేయకూడదు. ఒకవేళ పొరపాటున ఈ సమయంలో రాఖీ కడితే మంచి జరగటానికి పోగా చెడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సమయం పూర్తయ్యాకే రాఖీ పండుగని జరుపుకోవాలి. అంటే ఈ 19వ తేదీ సోమవారం నాడు మధ్యాహ్నం 1:30 తరువాతే రాఖీ పండుగని మన దేశంలో జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ భద్రకాలం అంటే ఏంటి? పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర రాక్షసుల్ని నాశనం చేయటానికి ఈవిడ జన్మించింది. తన పుట్టిన సమయంలోనే విశ్వం మొత్తాన్ని తన స్వరూపం మార్చుకోవటం ప్రారంభించింది. ఈ సమయంలో శుభకార్యాలు, యాగాలు, క్రతువులు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ కారణంగానే భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు, చెయ్యరు. వైదిక పంచాంగం ప్రకారం భద్ర మూడు లోకాల్లో అంటే స్వర్గం, పాతాళం, భూమిలో ఉంటుంది. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహ, కుంభ, మీన రాసుల్లో కూడా ఉంటుంది అంటారు. అందుకే ఈ కాలంలో ఎలాంటి పనులు చేపట్టినా పూర్తిగా అవి విజయవంతం కావని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రాఖీ పండుగ నాడు భక్తి శ్రద్ధలతో మీ సోదరులు ఆనందంగా సంతోషంగా ఉండాలని, మీ మధ్య బంధం కలకాలం ఉండాలని మీరు కోరుకుంటూ జరుపుకునే ఈ పండుగ నాడు ఈ సమయాన్ని పాటించండి. మధ్యాహ్నం 1:30 వరకు రాఖీ పండుగ జరుపుకోకుండా ఆ తరువాత మీ సోదరులకి రక్షాబంధనాన్ని కట్టండి. ఇది వాల్టి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.